అందరికీ నమస్తే మిత్రులారా. ప్రస్తుతం మనం వచ్చేసి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మనము ఈరోజు ప్రచారంలో ఉన్నాం మనము. మరియు పబ్లిక్ వాయిస్ కూడా మనము తెలుసుకుంటున్నాము. ఎవరైతే విన్ అయితే బాగుంటుంది, మీకు ఎవరైతే సేవలు చేస్తారు, ఎవరైతే మీ మీ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు అని మనం పబ్లిక్ వాయిస్ తీసుకోవడం జరిగింది. అందులో ఉండి కొందరు కొందరు ఏమని చెప్తున్నారంటే నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ అంటే చాలామంది అంటున్నారు. కానీ ఆ నవీన్ యాదవ్ గురించి ఈరోజు మొట్టమొదటి ఒక వ్యక్తి చాలా చాలా డెప్త్గా చెప్పిండు. వాస్తవానికంటే నవీన్ యాదవ్ గురించి ప్రతి ఒక్క అక్కడ ఎక్కడైతే షాప్స్ ఉంటాయో, అక్కడ ఎక్కడైతే బిజినెస్ నడుపుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాస్తవానికంటే పైసలు వసూలు చేస్తున్నారని ఈరోజు నాకు తెలిసిన ఒక టాకు. ఇంకా ముందు ముందుకు ఇంకా ఏ విధంగా జరగబోతున్నాయి, ఏ విధంగా జరుగుతాయని అవన్నీ తీసుకొని మనం ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో వేస్తున్నాం. ప్రతి ఒక్కరు చూసే ప్రయత్నం చేయండి.